Hello yes, welcome to Politikos Vinodam channel. So Friday అంటే కొత్త మూవీస్ అనే సంగతి మనకు తెలుసు కదా. అయితే ఇవాళ racharikam movie అయితే గ్రాండ్ గా రిలీజ్ అయిపోయింది. ఈ సినిమాలో ఆల్రెడీ వరుణ్ సందేశ్ గారు, అలాగే అప్సరా గారు, అలాగే విజయ్ గారు ఉన్నారు. మన హైపర్ ఆది జబర్దస్త్ టీం కూడా ఉన్నారు. ఇది ప్యూర్ మొత్తం కూడా యాక్షన్ అలాగే political cute love story drama కాబట్టి ఈ మూవీ ఏ టైప్ ఆఫ్ ఆడియన్స్ కి బాగా కనెక్ట్ అవుతుంది అనే విషయాలు వారి మాటలు అడిగి తెలుసుకుందాం. సో ఎలా అనిపిస్తుంది racharikam movie response?
చాలా బాగుంది, చాలా హిట్ అవుతుందని కోరుకుంటున్నా. సినిమా అయితే చాలా బాగా వచ్చింది.
ఓకే, అంటే ఇప్పుడు ఆడియన్స్ లైవ్ లో చూసారు కదా, మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేశారు, థియేటర్ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది?
ఎస్, చాలా బాగా అనిపించిందండి. ఆడియన్స్ వాళ్ళందరినీ చూసి, వాళ్ళ response చూసి చాలా మంచిగా అనిపించింది.
అంటే ఈ ఆఫర్ మీకు ఫస్ట్ టైం డైరెక్టర్ చెప్పినప్పుడు ఎలా ఫీల్ అయ్యారు?
నేనైతే హ్యాపీగానే ఫీల్ అయ్యాను. ఇది చిన్న మూవీలో ఎక్కడ కనిపించదు, రస్టిక్ మాస్. అసలు మూవీలో చాలా మాస్ ఎలిమెంట్స్, విలన్ సీక్వెన్సెస్ అబ్బాబాబా చాలా బాగున్నాయి. నేనైతే మూవీ ప్రతిదీ చాలా బాగా ఎంజాయ్ చేసా.
అంటే మీకు ఎంత టైం పట్టింది డైలాగ్స్ ప్రాక్టీస్ చేయడానికి కానీ, లేదంటే సీక్వెన్సెస్ చేయడానికి కానీ?
లేదు, ఆన్ సెట్ డైరెక్ట్ అక్కడే జరిగింది shoot, no rehearsals and nothing.
okay Okay, so ఇది మీ ఫస్ట్ మూవీయా?
లేదు లేదు, నేను ముందు ఆల్రెడీ మూవీస్ చేసా.
ఓకే, సో ప్రెసెంట్ అయితే అందరూ కూడా చాలా బాగా ప్రతి టైప్ ఆఫ్ ఆడియన్స్ కి కనెక్ట్ అవుతుంది racharikam అని చెప్పేసి చెప్తున్నారు. సో ఎట్లా అనిపిస్తుంది మీకు?
100% కనెక్ట్ అవుతుంది, ఎందుకంటే ఇందులో లవ్, యాక్షన్, మాస్ చాలా బాగా వచ్చింది. Rustic mass.
Okay, అయితే మీ మదర్ గారిని అడిగి తెలుసుకుందాం.
చాలా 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 బాగుంది.
ఓకే
ప్రతి ఒక్కరూ చూడవలసిన సినిమా ఇది.
ఓకే, మీకేం నచ్చింది సినిమాలో?
నాకు క్రాంతి గారు యాక్టింగ్ బాగా నచ్చింది.
ఓకే, అంటే డైలాగ్స్ కూడా చాలా వరకు సెటరికల్ డైలాగ్స్ ఉన్నాయి కదా, అవి విన్నప్పుడు ఎలా అనిపించింది?
ఆ, ఆ, చాలా చాలా నవ్వుకున్నాం.
ఓకే, సో మొత్తానికి బాగా అందరికీ రీచ్ అవుతుంది.
అందరికీ రీచ్ అవుతుంది, 100% రీచ్ అవుతుంది. చాలా బాగుంది.
ఇప్పుడే racharikam movie ప్రసాద్ లో చూసాము, చాలా బాగుంది మూవీ అయితే. హైలైట్స్ వచ్చేసి సాంగ్స్ అయితే చాలా బాగా ఉన్నాయి. మంగ్లీ పాడారు, ఇంకా రాహుల్ సిప్లిగంజ్ వీళ్ళందరూ పాడారు, చాలా బాగా అనిపించాయి. ఇంకా కొరియోగ్రఫీ, సాంగ్స్ కొరియోగ్రఫీ కూడా చాలా చాలా బాగుంది. పోలంకి మాస్టర్ చేశారు, తర్వాత ఇంకా యష్ మాస్టర్ చేశారు, ఇలా చాలా బాగున్నాయి. ఫైట్స్ అయితే ఇంకా హైలైట్ అసలు, చాలా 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 బాగున్నాయి. ఎక్స్పెక్ట్ కూడా చేయము, లాస్ట్ సీన్ వరుణ్ సందేశ్ the expect చేయలేము. ఇంకా లాస్ట్ ఒక డైలాగ్ అంటారు, సీఎం పిఎం కావాలంటే జైలుకి వెళ్ళాలి అని చెప్పేసి, ఆ డైలాగ్ అయితే హైలైట్. అది రియల్ వరల్డ్ కి అప్లై అవుతుంది అని నేను అనుకుంటున్నాను. అన్ని బాగున్నాయి, ఈ సీన్ బాగున్నాయి అని ఎక్కడ బోరింగ్ ఎలిమెంట్ లేదు, అన్ని సీన్స్ బాగున్నాయి. ఇంకా heroine కి హీరోకి కాలేజ్ సీన్స్, లవ్ స్టోరీ అది ఇంకా బాగుంది. అంటే కొంచెం రొమాన్స్ ఉంది, తర్వాత సాంగ్స్ బాగున్నాయి, ఫైట్స్ ఉన్నాయి. ఇంకా హైపర్ ఆది ఉన్నాడు, హైపర్ ఆది కామెడీ బాగుంది. ఇంకా జబర్దస్త్ టీమ్ కొంచెం కామెడీ ఉంది, అన్ని బాగున్నాయి, అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి ఇందులో.
సో ఇది ఎంజాయ్, అందరూ చూసి ఎంజాయ్ చేయాల్సిన మూవీ.
అంటే ఫ్యామిలీ ఆడియన్స్ కి బాగా రీచ్ అవుతుందా?
ఫ్యామిలీ ఆడియన్స్ కి బాగా రీచ్ అవుతుంది. కాలేజ్ ఈ ఆడియన్స్ కి రీచ్ అవ్వదు అని కాదు, అందరి ఆడియన్స్ చూడొచ్చు. ఇంకా కాలేజ్ స్టూడెంట్స్ కి అయితే ఇంకా బాగా రిలేట్ అవుతుంది, ఎందుకంటే కాలేజ్ సీన్స్ ఉన్నాయి, అన్ని బాగున్నాయి.
ఓకే
ఇంకా పొలిటీషియన్స్ చూడొచ్చు, పొలిటికల్ గా ఉంది.
ఓకే
వీళ్ళకు రిలేట్ అవ్వదు అన్నది ఎలిమెంట్ లేదు, అందరికీ అంతగా రిలేట్ అయిపోతూ ఉంటుంది ఈ మూవీ.
సో మీకు ఎట్లా అనిపించింది racharikam?
బాగుందండి.
ఏం నచ్చింది మీకు బాగా?
సినిమాటోగ్రఫీ బాగుంది.
ఓకే okay.
అంటే లైక్ విజువల్స్ టైప్ బాగుంది.
And fight scenes అప్సరావి బాగా హైలైట్ అయ్యాయంట కదా,
అవునండి, చాలా బాగుంది. అంటే లైక్ మొత్తం మీరు చూస్తే లైక్ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కానీ అండ్ లైక్ లవ్ స్టోరీ కానీ మొత్తం అన్నీ బాగుందండి.
ఇంకా ఏం బాగా నచ్చింది మీకు మూవీలో?
అంటే లైక్ అమ్మాయి అంటే ఎక్కడ తగ్గొద్దు అన్నది హైలైట్ఫుల్ గా ఉంది మూవీ మొత్తం.
ఓకే, అయితే మొత్తానికి అన్ని టైప్ ఆఫ్ ఆడియన్స్ కి బాగా రీచ్ అవుతుంటారు.
అవునండి.
ఉమెన్ ఆడియన్స్ కి కూడా చాలా ఇదే ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే ఇంతకు ముందు ఎలా ఉండేవాళ్ళు ఉమెన్, ఇప్పుడు ఎట్లుంటున్నారు, ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి చాలా ఎందులోనూ అమ్మాయి కొంచెం తగ్గకూడదు, మంచిగా వెళ్ళిపోవాలి అన్నట్టు ఉంది. పిల్లలు అని అలా ఉండి అమ్మాయిలు తగ్గుతున్నారు కానీ హయ్యర్ రోల్స్కి వెళ్ళట్లేదు. మనం పెద్ద పెద్ద పొలిటీషియన్స్ కూడా చెప్పడం విన్నాము మనము. దీని వల్ల తగ్గిపోతున్నారు కానీ లేకపోతే వాళ్ళు హయ్యర్ రోల్స్కి వెళ్ళొచ్చు, అందట్లోనూ ఉండొచ్చు.
ఓకే, సో మొత్తానికి racharikam అయితే ఈ ఫ్రైడే ఆడియన్స్ బాగా ఎంజాయ్ చేస్తుంది థియేటర్ లో.
బాగా ఎంజాయ్ చేస్తుంది. ఈ ఫ్రైడే కాదు, ఈ వీక్ మొత్తం ఎంజాయ్ చేస్తుంది చూడండి.
ఫస్ట్ హాఫ్ అయితే కేక బ్రో, వేరే లెవెల్. ఆ ఫైటింగ్, ఈ విలన్ యాక్టింగ్ ఇది సూపర్ ఉన్నది. యాక్టింగ్ కూడా మొత్తం ఫైటింగ్ మొత్తం సూపర్ ఉంది అనిపించింది. బాగా బాగా ఎంటర్టైన్మెంట్ అనిపించింది. సెకండ్ హాఫ్ కొంచెం అట్లా అనిపించింది, బట్ ఓకే. సెకండ్ హాఫ్ అయితే సీఎం అంతా ఓకే. టోటల్ heroine అనుకోము కదా మనం, కానీ heroine పక్క రాజకీయంలోకి దిగుతుందని ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు దాంట్లో.
అవును. ఓకే ఓకే, అంటే బాగా ఫ్యాక్షన్ ఎలిమెంట్స్ ఎక్కువ ఉన్నట్టున్నాయి కదా.
కానీ మూవీ అయితే కేక బ్రో. అసలు ఫ్యాక్షన్ ఎలిమెంట్స్ ఉన్నాయి బ్రో, కానీ విలన్ ఎప్పుడైతే చంపిన తర్వాత ఏమనిపించలేదు మూవీ.
ఓకే,
విలనే ఎక్కువ హిట్ అనిపించింది. దాంట్లో ఉన్న అదే heroine వాళ్ళ హస్బెండ్ ఉన్నారు కదా, దాంట్లో విలన్దే ఎక్కువగా ఉంది. విలన్ ఇంకా ఎప్పుడైతే చనిపోయిన తర్వాత ఇంకా లైక్ అనిపించలే.
అయితే ఫ్యాన్స్ కి బాగా రీచ్ అవుతుంది మూవీ.
మ్యాక్స్ రీచ్ అవుతుంది బ్రో. అంటే మ్యాక్స్ ఇప్పుడు ఎవరైతే ఫైటింగ్ కానీ యాక్షన్ కానీ ఎవరైతే తీసుకోవాలనుకుంటారో వాళ్ళకి రీచ్ అవుతుంది bro, perfect reach అయిపోతుంది.
Okay, thank
ఇప్పుడే మూవీ చూసి వచ్చాను racharikama. ముఖ్యంగా చెప్పాలంటే మా డైరెక్టర్ సురేష్ గారికి నా నమస్కారములు. racharikam movie ఇది అనంతపురం మొత్తం పొలిటికల్ గురించి ఇలాంటి సినిమా తీశారంటే సురేష్ గారికి చాలా హ్యాండ్సప్. దీంట్లో అప్సరా రాయ్ కానీ, హీరో విజయ్ గారు కానీ, బైరెడ్డి కానీ ప్రతి ఒక్కరు చాలా బాగా చేశారు యాక్టింగ్. నేను కూడా ఒక యాక్టర్ని, దీంట్లో కూడా నా చిన్న రెండు రోల్స్ చేశాను. నేను కూడా ఒక డైలాగ్ ఉంది అది కూడా. ఈ మూవీ ఎక్స్ప్లెయిన్ కానీ, స్క్రీన్ ప్లే కానీ, సాంగ్స్ కానీ, మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా బాగుంది. ఇలాంటి మూవీ మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నాను. సురేష్ గారికి ఇలాంటి సినిమాలు ఇంకా అవకాశాలు రావాలని మేము కోరుకుంటున్నాము.
movie.
అన్న racharikam అనే బదులు అరాచకం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ రేంజ్ ఫైట్స్ ఉన్నాయి, ఆ రేంజ్ స్టోరీ ఉంది, ఆ రేంజ్ డైరెక్షన్ ఉందన్న. చాలా అంటే చాలా బాగా అనిపించింది. సాంగ్స్ కావచ్చు, బీజిఎం కావచ్చు, అసలు నెక్స్ట్ లెవెల్. అండ్ ఫైట్స్ అన్న, ఏదో మనం బోయపాటి సినిమాలో చూసిన రేంజ్ లో ఉన్నాయి ఫైట్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్. లాస్ట్ క్లైమాక్స్ లో ఒక సీన్ ఉంటుందన్న, మన అప్సరా గారు దీని అమ్మ జీవితం అనుకున్నా. అంటే ఇన్ని రోజులు ఆమె ఇంత క్యూట్ గా చూసాం కదా, ఈ దీంట్లో మాత్రం రా అండ్ రస్టిక్ గా చాలా బాగా అనిపించింది నాకు, చాలా నచ్చేసింది నాకైతే.
అంటే యూత్ కి బాగా కనెక్ట్
యూత్ కే కాదు ఫ్యామిలీ అందరికీ కనెక్ట్ అయ్యింది. ఎందుకంటే ఒక ఎమోషన్ ఉంది దాంట్లో, ఫైట్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉందన్న. చాలా అంటే చాలా బాగుందన్న, నాకైతే బాగుంది.
సో విన్నారు కదా ఆడియన్స్ అలాగే మూవీ టీం ఏమన్నారు. సో జనాలకి ఒక మంచి సినిమాని ఇవ్వాలన్న ఉద్దేశంతో స్టోరీ రాసుకోవడం జరిగింది. ఖర్చు ఎక్కువైనా కూడా అవుట్పుట్ మంచిగా వచ్చేలా మేము ప్రయత్నించామని చెప్పేసి ప్రొడ్యూసర్, అలాగే కథకు తగ్గట్టు సాంగ్స్ బీజిఎమ్స్ ఇచ్చానని చెప్పేసి మ్యూజిక్ డైరెక్టర్, ఇంకా అలాగే ఈ మూవీలో ప్రతి క్యారెక్టర్ చాలా బాగా వచ్చిందని మన heroine అప్సరా గారు, అలాగే ఇంకో క్యారెక్టర్ ప్లే చేసిన యాక్టర్స్ కూడా చెప్పడం జరిగింది. ఇంకా ఆడియన్స్ అయితే వేరే లెవెల్ అని చెప్పేసి చెప్తున్నారు. ఖచ్చితంగా ప్రతి టైప్ ఆఫ్ ఆడియన్స్ కి racharikam movie నిదానంగా నిదానంగా జనాల్లోకి వెళ్తుంది అని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సో మీరు కూడా ఈ సినిమాని థియేటర్లో మిస్ అవ్వకుండా చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తుండండి Politikos Vinodam channel. Cameraman జైతో report Kumar.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.